నమస్తే, welcome to Telangana public TV. ఇంకా చార్మినార్ దగ్గర జరిగిన ఏదైతే గుల్జర్ హౌజులో జరిగిన ఘటనలో దాదాపు 17 మంది ఇప్పటికీ మృతులైనరు. ఏదైతే ప్రభుత్వ నిర్లక్ష్యానికి సామాన్యులు బలైనరని చెప్పి ప్రతిపక్ష నాయకులు ముఖ్యంగా కేసీఆర్ నిన్న తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిండు. ఇంకా అదేవిధంగా ఇక అధికార పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ నుంచి అంటే ప్రభుత్వం నుంచి దాదాపు 5 లక్షల వరకు ఎక్స్గ్రేషియా ఇస్తాం మృతుల కుటుంబాలకు అని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఇక్కడ నిర్లక్ష్యం ఎవరిది, అసలు ఎవరు బాధ్యులు, ఎవరు ఎందుకు కారణం అనేది తెలియాల్సిన అవసరం ఉన్నది, ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నది, ప్రభుత్వ వైఖరి ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉంది అని చెప్పి సామాన్య ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. అదేవిధంగా మొన్న సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుకుంటా ఇక నాకు కోటి మంది కోటీశ్వరులను చేస్తా, లేడీస్ని ఏది మహిళలను, ఆ కోటి మంది నాకు ఓట్లు వేస్తే చాలు, ఇంకా నాకు ఎవ్వరు అక్కర్లేదు అని చెప్పి మాట్లాడుతున్నాడు. దాని గురించి కూడా మాట్లాడదాం, ఏది పరిస్థితి అనేది. ఇక ఒకసారి పత్రికల విషయానికి వస్తే ఆంధ్రజ్యోతి పత్రిక చూసే ప్రయత్నం చేద్దాం. సో ఆంధ్రజ్యోతి పత్రికల ప్రధానమైన వార్తలు ఏంది పరిస్థితి అనే ప్రయత్నం చూసే ప్రయత్నం చేద్దాం. సో మృత్యుజ్వాల ఏదైతే చార్మినార్ గుల్జర్ హౌస్ వద్ద ఘోర అగ్ని ప్రమాదం జరిగింది కదా, దానికి సంబంధించిన వార్త అన్ని పత్రికలలో హైలైట్ అయింది. ఇంకా ఏది ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే మృత్యుజ్వాల 17 మంది మృతి, చార్మినార్ గుల్జర్ హౌస్ వద్ద ఘోర అగ్ని ప్రమాదం, మృతుల్లో 8 మంది చిన్నారులు, 5 మహిళలు, 4 వృద్ధులు. సో అక్కడ దాదాపు 7-8 కుటుంబాలే ఉంటున్నారంట ఆ యొక్క బిల్డింగ్లో. సో అక్కడ అగ్ని ప్రమాదం ఎట్లా జరిగింది తర్వాత సంగతి, సరే జరిగింది, షార్ట్ సర్క్యూటా లేకపోతే ఏది జరిగింది, కానీ ఫైర్ ఇంజన్లో నీళ్లు లేవంట. అక్కడ స్థానికులు చెప్తా ఉన్నారు, ఫైర్ ఇంజన్ అసలు ఎందుకు, ఏం వ్యవస్థ ఇది, ఫైర్ ఇంజన్ని పిలిపిస్తే నీళ్లు గతి లేవు ఫైర్ ఇంజన్లో, అంబులెన్స్ని పిలిపిస్తే అంబులెన్స్లో ఆక్సిజన్ లేదు. చివరికి అక్కడ ఉన్న స్థానికులు వాళ్ళ ఓన్ వెహికల్స్లలో అంటే కార్లలో వేసుకుపోయిన పరిస్థితి. సో కార్లలో ఆ యొక్క బాధ్యతలను తీసుకుపోయినారు. సో అది పరిస్థితి telangana రాష్ట్రంలో. ఇక సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి తెలియజేసిందంటే, ఇంకా మృతుల కుటుంబాలకు 5 లక్షల ఎక్స్గ్రేషియా, బాధిత కుటుంబాలకు ఫోన్లో రేవంత్ పరామర్శ. కనీసం దగ్గర కూడా వెళ్ళే రేవంత్ సార్ మరి ప్రపంచ సుందరిమణుల వద్ద బిజీ ఉన్నాడో ఏందో తెలియదు, కానీ ఇంత పెద్ద ఎత్తున ఘటన జరిగినా కూడా దగ్గరకు పోయి ఏంది పరిస్థితి అని చూసే ప్రయత్నం కూడా చేయలే. సరే మళ్ళా ఇట్లా మాట్లాడితే అక్కడ సీఎం పోతే మళ్ళీ సెక్యూరిటీ సిబ్బంది, మళ్ళీ జనాల క్రౌడ్ ఎక్కువవుతుంది, అక్కడ ఉన్న బాధితులకు కొంతవరకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుందని చెప్పి మళ్ళీ వీళ్ళే చెప్తారు. ఇంకా మనం ఈ విషయాన్ని కూడా లేవనెత్తితే మళ్ళీ ఇంకోలాగా మాట్లాడతారు వాళ్ళు. సో ఘటనపై సమగ్ర విచారణకు ఆదేశం. సంఘటన స్థలానికి బట్టి పొన్నం దామోదర. మృతుల కుటుంబాలకు రూపాయలు 2 లక్షల పరిహారం, క్షతగాత్రులకు 50,000 అని చెప్పి ప్రధాని మోదీ ప్రకటించింది. ఇక దానికి సంబంధించి ఇక మృతులు ఎవరైతే చనిపోయిన కుటుంబాలకు దాదాపు 2 లక్షలు ఇస్తాం. ఇంకా అదేవిధంగా గాయాల పాలైన వాళ్ళకు ఇప్పుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వాళ్ళకు 50,000 వరకు ఇస్తామని చెప్పి మోదీ చెప్తా ఉన్నారు. ఇక 5గురు చిన్నారులను పట్టుకొని కూర్చున్న మహిళ అందరూ ఊపిరాడక మృతి. ఎంత ఘోరమైన ఘటన ఇది. అక్కడ పరిస్థితి ఎట్లా ఉందంటే అసలు ఏం చేయలేని పరిస్థితి. సో ఇట్లా స్థానిక వ్యాపారి ఇంట్లో ఉదయాన్నే చెలరేగిన మంటలు, భయంలో ఒకే గదిలోకి వెళ్ళి తలుపులు మూసేసుకున్న 10 మంది పొగ వేడి కారణంగా అపస్మారక స్థితిలోకి ఆసుపత్రికి తీసుకెళ్లేసరికి వారిలో చాలామంది మృతి. పక్క భవనం గోడలకు రంధ్రాలు చేసి మరీ ప్రమాదం. ఇక రంధ్రాలు చేసినా కూడా ప్రమాదం జరిగిన భవనం లోపలికి వెళ్ళిన అగ్నిమాపక సిబ్బంది. ఓకే, ఫైర్ ఇంజన్లో నీళ్ళు లేవు, అంబులెన్స్లో ఆక్సిజన్ లేదు. ఈ సెంటెన్స్ పైన ఒక్కసారి సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడాలి, సీఎం రేవంత్ రెడ్డి గారు స్పందించాలి. ఉస్మానియాలో మంత్రులపై మృతుల బంధువుల ఆగ్రహం, షార్ట్ సర్క్యూట్ వల్లే ప్రమాదం జరిగిందని చెప్పి ఫైర్ డీజీ నాగిరెడ్డి చెప్తా ఉన్నాడు. షార్ట్ సర్క్యూట్ జరిగిన ఆనవాళ్ళు ఏవి లేవు అని చెప్పి సి చక్రపాణి చెప్తా ఉన్నాడు. సో ఇట్లా ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్ ఒకలాగా చెప్తూ ఉంటారు, ఇంకో రకంగా ఏది ఫైర్ డిపార్ట్మెంట్ ఇంకోలాగా చెప్తూ ఉన్నారు. అసలు షార్ట్ సర్క్యూట్ జరిగితే వాస్తవానికి అక్కడ ఆనవాళ్ళు ఉంటాయి, కానీ ఈ ప్రభుత్వం ఏంటంటే కొంతవరకు విషయాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం మీద అనేక రకాల ఆరోపణలు ఉన్నాయి, అనేక రకాల తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది. సో ఇట్లా పేద ప్రజలు చచ్చిపోతుంటే కూడా, పేద ప్రజలు ఇబ్బందులకు గురవుతుంటే కూడా అక్కడ కనీస వసతులు కూడా కల్పించలేని పరిస్థితిలో మన ప్రభుత్వం ఉంది. కానీ వందల వందల కోట్లు పెట్టి అందాల బొమ్మల పోటీలు పెడతాం, వందల కోట్లు పెట్టి రకరకాల కార్యక్రమాలు చేస్తాం. మొన్న ఏది మన సరస్వతి పుష్కరాలు అనుకుంటా, ఏది కాళేశ్వరం దగ్గర ఏదైతే 30 కోట్లతో ఏర్పాటు చేసిన ఏది చల్వ పందిర్లు అవన్నీ ఏర్పాటు చేసారు కదా, అవన్నీ ఒక్క గాలి వస్తే కొట్టుకుపోయినాయి. ఇట్లా ఉంది పరిస్థితి. అసలు ఏం చేస్తుంది ప్రభుత్వం? పటిష్టంగా లేదా, ఎక్కడ లోపం ఉంది అనేది ఒకసారి ప్రభుత్వం కూర్చొని, ఒకసారి అందరు ప్రభుత్వ పెద్దలందరూ కూర్చొని ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఎక్కడ లోపం జరుగుతుంది, ప్రజాధనాన్ని ఎక్కడ లూటు చేస్తున్నాం, ప్రజాధనం ఎక్కడ వృధా అయిపోతుంది, ఏంది పరిస్థితి అని చెప్పి. సో ఇట్లా ఇద్దరు అన్నదమ్ములు వారి పిల్లలు మనవలు అంతా కలిపి 24 మంది వేసవి సెలవుల్లో సరదాగా గడుపుదామని అంతా ఒకే చోటికి చేరారు. 2 రోజుల పాటు ఆనందంగా గడిపారు. కానీ ఆదివారం ఉదయం అగ్ని ప్రమాదం రూపంలో మృత్యు వారిలో 17 మందిని కబలించింది. అంతా నిద్రలో ఉండగా అగ్ని కీలలు చుట్టుముట్టాయి.
ప్రమాద సమయంలో మొదటి అంతస్తులో ఉన్నవారు కిందికి వెళ్ళే దారి లేక పైకి వెళ్ళే దారి కనబడక ఏం చేయాలో తోచక ఒకే గదిలోకి వెళ్ళి తలుపులు మూసేసుకున్నారు. పొగ, వేడి తీవ్రతకు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు. అగ్నిమాపక సిబ్బంది, సహాయ సిబ్బంది వచ్చి ఆసుపత్రులకు తరలించినా ఉపయోగం లేకపోయింది. ఈ ప్రమాదంలో 17 మంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో 8 మంది చిన్నారులు ఉండడం అందరి హృదయాలను కలిచివేస్తుంది. పాపం అంతా చిన్న చిన్న పిల్లలు, ఇట్లా వ్యవస్థ ఇట్లా ఉంది. ఇక ఇస్రో బాణం గురి తప్పింది. PSLV C61 మూడో దశలో సాంకేతిక సమస్య. గతి తప్పిన రాకెట్ దిశ మార్చేందుకు ఇస్రో ప్రయత్నం ఫలించకపోవడంతో రాకెట్ నింగిలోనే పేల్చివేత. కక్షలోకి చేరలేకపోయినా EOS-09 ఉపగ్రహం అంట. సో మొత్తం మీద నిన్న ఇస్రోకి సంబంధించిన ఏదైతే రాకెట్ ఫెయిల్ అయింది దానికి సంబంధించిన వార్తను హైలైట్ చేసింది. ఇంకా మందుబాబులకు షాక్, మద్యం ధరలు పెంచిన ప్రభుత్వం క్వార్టర్కు 10 రూపాయలు, ఫుల్ బాటిల్కు 40 రూపాయలు పెంపు. ఆదివారం అర్ధరాత్రి నుంచి అమల్లోకి. సర్కారుకు నెలకు 160 కోట్ల అదనపు ఆదాయం. చీప్ లిక్కర్ బ్రీజర్కు పెంపు నుంచి మినహాయింపు. ఇక ఫిబ్రవరిలో బీర్ల ధరలు పెంచిన సర్కారు. సో ఇట్లా సర్కారు అయితే మొత్తం మీద పేద ప్రజల మీద మళ్ళా పడ్డది. ఇంకా ఇప్పుడు రైతు బంధు చేస్తుంది కావచ్చు, మళ్ళీ అందరికి రైతు భరోసా వేస్తారు కావచ్చు. ఇంకా మళ్ళా ఇక రకరకాల వ్యవహారం ఉంటుంది కదా. ఇక నెక్స్ట్ ఏది సీజన్ వస్తూ ఉంది, నెక్స్ట్ మళ్ళీ వరి సీజన్ వస్తూ ఉంది. వీటన్నిటి మీద ఏం దృష్టి లేదు. telangana రాష్ట్రంలో ఏం జరుగుతుంది, మరి ప్రజలు ఏం కోరుకుంటూ ఉన్నారు, ప్రజలు ఏమనుకుంటారు అనే దాని మీద దృష్టి లేదు. సరే పెంచారు ఓకే, రాష్ట్ర ఆదాయం పెరగాలి, కానీ ఎవరిపైన ఎక్కడ పెంచాలి, ఎవరిని మీరు హింసిస్తూ ఉన్నారు, ఎవరిని మీరు ఆపదల ఏది ఎవరిని మీరు టార్గెట్ చేస్తున్నారు అనేది ప్రభుత్వం ఆలోచన చేయాలి. రేవంత్ సర్కార్ అయితే ఒక రకంగా చెప్పాలంటే ఇక పేద ప్రజల మీదనే టార్గెట్ చేసింది, పేద ప్రజలనే టార్గెట్ చేసిందని కొంతవరకు విమర్శలు వస్తూ ఉన్నాయి. దానిపైన ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇక సౌరగిరి జల వికాసం నల్లమలలో ఆరంభం. నేడు మాచారంలో సోలార్ పంపు సెట్లు పంపిణీ చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి. అనంతరం సభ ఆపై స్వగ్రామానికి కొండరెడ్డిపల్లిలో ఆంజనేయ స్వామి గుడిలో పూజలు చేసి హైదరాబాద్కు వెళ్తారంట. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి సొంత గ్రామానికి వెళ్తారంట. ఆ తర్వాత ఏది ఫస్ట్ మాచారంలో సోలార్ పంపు సెట్లు పంపిణీ చేసి అనంతరం సభ పెట్టి ఆ తర్వాత తన సొంత గ్రామమైన కొండరెడ్డిపల్లికి వెళ్ళి ఆంజనేయ స్వామి గుడి, ఆంజనేయ స్వామి దేవాలయంలో పూజలు చేస్తారంట. తర్వాత హైదరాబాద్కు పోతారంట. దానికి సంబంధించిన వార్త. ఇక హైదరాబాద్లో పిల్లల కుట్ర, ఇద్దరిని అరెస్ట్ చేసిన రాష్ట్ర ఏపీ పోలీసులు. ఇంకా నిందితులకు ఐఎస్తో సంబంధాలు, భారత్ సిమ్ కార్డుతో పాక్లో వాట్సాప్, సైబర్ నేరగాలు ఉగ్రవాదుల చేతికి నంబర్లు. ఆపరేషన్ గోస్ట్ సిమ్ పేరుతో అస్సాం, రాజస్థాన్, telangana లో ఏకకాలంలో దాడులు, 7 అరెస్టు, 948 సిమ్ కార్డుల స్వాధీనం. సంగారెడ్డిలో పట్టుబడ్డ మొఫిసిల్ ఇస్లాం, పాక్లో లష్కర్ ఉగ్రవాది సఫీవుల్లా హతం, సింధ్ ప్రావిన్స్లో గుర్తు తెలియని వ్యక్తి కాల్పులు, భారత్లో జరిగిన పలు దాడుల్లో కీలక పాత్ర. 1 నుంచి సినిమా థియేటర్లు బంద్, ఎగ్జిబిటర్ల నిర్ణయం. ఇంకా ఇది హైదరాబాద్లో మొత్తం మీద పేలుళ్ళ కుట్రకు తెరదీస్తే, పేలుళ్ళ కుట్రకు ప్లాన్ చేస్తే ఇట్లా మొత్తం మీద అయితే ఇది ఆపరేషన్ గోస్ట్ సిమ్ పేరుతోన అందరినీ పట్టుకున్నారు. ఇక దాదాపు 948 సిమ్ములు కూడా పట్టుకున్నట్ల ఇంకా చెప్తా ఉన్నారు దానికి సంబంధించిన వార్త. ఇంకా మున్నేరు పాలేరు లింక్ కెనాల్కు రూపాయలు 162.54 కోట్ల విడుదల. సముద్రంలోకి పోయే నీటిని గ్రావిటీ కెనాల్ ద్వారా మళ్లింపు. సీఎం రేవంత్ సాగునీటి మంత్రికి కృతజ్ఞతలు తెలిపిన మంత్రి పొంగులేటి. ఇంకా వాళ్ళకి వాళ్ళే కృతజ్ఞతలు తెలపాలి. telangana ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కృతజ్ఞతలు తెలిపే అవకాశం లేదు. సో ఇట్లా మొత్తం మీద కొన్ని మంచి పనులు చేస్తున్నారు దానికి కూడా, కానీ కాకపోతే ప్రజలకు ఇచ్చిన హామీలు ఎందుకు నెరవేరుస్తలేరు? ఏంది ఇంత పెద్ద ఎత్తున ఏది ఇంత పెద్ద ఎత్తున విధ్వంసం, ఇంత పెద్ద ఎత్తున ఏది ఘటన జరిగినా కూడా ఇంత పెద్ద ఎత్తున షార్ట్ సర్క్యూటో లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చెప్పి రకరకాల ఇది చేస్తున్నారు. కానీ ఎందుకు ఫైర్ ఇంజన్ల ఎందుకు నీళ్ళు లేకుండా అయినాయి, ఎక్కడ లోపం జరుగుతుంది, ఏంది పరిస్థితి అనే అంశంపైన మాట్లాడే ప్రయత్నం, ఆలోచించే ప్రయత్నం అయితే చేయలేదు. సో ఇవి ఆంధ్రజ్యోతి పత్రిక వార్తలు. ఇంకా ఒకసారి జర్నలిస్ట్ శంకర్కు సంబంధించిన telangana వార్తాపత్రికను చూసే ప్రయత్నం చేద్దాం. ఇక పెగ్గు ధర పెంపు, ఖజానాకు కిక్కు, మళ్ళీ మద్యం ధరలు పెంపు, ఫుల్ బాటిల్పై రూపాయలు 40 బాదుడు, ఈ ఏడాదిలో 45,000 కోట్ల టార్గెట్ అంట ఈ ఏడాదిలో. అంతే. ఇంకా రైతు బంధు, భరోసా, ఇంకా ఏది వీళ్ళ కార్యక్రమాలు ఉన్నాయి కదా, యువ వికాసం, అవన్నిటికీ పథకాలకు డబ్బు సమకూర్చే ప్రయత్నంలో సీఎం రేవంత్ రెడ్డి ఇంకా సక్సెస్ఫుల్గా ముందుకు వస్తున్నట్లు కనిపిస్తూ ఉంది. ఇక టార్గెట్ రీచ్ కోసం ఎక్సైజ్పై ఒత్తిడి, ఓవైపు లిక్కర్ ధరల పెంపు, మరోవైపు మరిన్ని బార్లకు అనుమతి, మద్యం ఆదాయంపైనే సర్కార్ ఆధారం. మందుబాబులకు మరోసారి రేవంత్ షాక్ ఇచ్చింది. రేవంత్ సర్కార్ షాక్ ఇచ్చింది. తాగండి ఊగండి, రాష్ట్ర ఖజానాను నింపండి అంటూ మరోసారి లిక్కర్ ధరలు కిక్కునే లిక్కర్ ధరలు పెంచారు. ఇది కిక్కునే లక్కులాగా నమ్ముకుంటుంది అంటే రేవంత్ సర్కార్. ఖజానా నింపుకునేందుకు మందు బాబులపైనే ఆధారపడుతుంది. ప్రభుత్వం తీరుతో మద్యంతో వచ్చే ఆదాయంతోనే సర్కార్ను నడపాలని చూస్తున్నదని విమర్శలు సైతం వస్తున్నాయి. దీనికి అనుగుణంగా ఓవైపు ధరలు పెంచుతూ మరోవైపు బార్లకు పర్మిషన్లు ఇస్తుంది. ఇటీవల బీర్ల ధరలు పెంచిన ప్రభుత్వం ఇప్పుడు మరోసారి బ్రాందీ ధరలు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఈ ఏడాదిలో 45,000 కోట్ల రూపాయలు రాబట్టేందుకు శతవిధాల ప్రయత్నం చేస్తుంది. మందుబాబుల నుంచి ముక్కు వెండి మరీ వసూలు చేసేందుకు సర్కార్ సిద్ధమవుతుందని చెప్పి ఇంకో వార్త. ఇంకా సో ఇట్లా telangana రాష్ట్రంలో మొత్తం మీద మందుబాబులకైతే గట్టిగా రాష్ట్ర ప్రభుత్వం వేసుకుంది. ఇంకా నెక్స్ట్ పెట్రోలే.
నెక్స్ట్ పెట్రోల్ మీద 10 రూపాయలు, డీజిల్ మీద 20 రూపాయలు పెంచే ఆలోచనలో రేవంత్ సర్కార్. ఇప్పటికే మద్యం, మెట్రో ధరలు పెంపు, ఉప్పు పప్పులు నూనెల రేట్లు పెంచే ఆలోచన. ధరలు ఇక ఈ పెట్రోల్ రేటు పెరిగితే అన్ని రేట్లు పెరుగుతాయి. పెట్రోల్ మీద ఈ ఇంధనం మీదనే కదా నడిచేదంత, వ్యాపారమైనా ఏదైనా ఏ వ్యవస్థ అయినా ఇంధనం మీదే నడిచేదంట. సో ఇంధనం ధర పెరిగితే ఆటోమేటిక్గా ఇవన్నీ ధరలు పెరుగుతాయి, ఇక చెప్పాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ఖజానా ఖాళీ అయింది, అభివృద్ధి జరుగుతలేదు, ఆదాయం పెరుగుతలేదు, ఎక్కడ అప్పు పుడతలేదు. దీంతో సర్కార్ జనం నెత్తినే భారం మోపేందుకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. ధరల పెంపు తప్ప మరో గత్యంతరం లేదని తెలుస్తుంది. ఇప్పటికే రాష్ట్రానికి ప్రధాన ఆదాయ వనరులుగా ఉన్న రిజిస్ట్రేషన్ ఛార్జీలు, మద్యం ధరలు పెంచింది. ఇప్పుడు మరో పిడుగు వేసేందుకు రెడీ అవుతుంది. పెట్రోల్ ఉత్పత్తుల ధరలను, నిత్యావసరాల ధరలను అమాంతం పెంచాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. ఇంకా మొత్తం మీద ధరల పెంపు పైన రేవంత్ సర్కార్ ఉంటుంది. ఇక నిర్లక్ష్యం ఖరీదు 17 ప్రాణాలు. ఇంకా ఒకసారి ఈ వార్తను చూస్తే గుండె తరకపోతుంది. ఇక హైదరాబాద్లో భారీ అగ్ని ప్రమాదం, గుల్జార్ హౌస్లోని ఓ భవనంలో ఘటన. మృతుల్లో 8 మంది చిన్నారులు, 5గురు మహిళలు, 4 పురుషులు. ప్రమాద సమయంలో బిల్డింగ్లో 21 మంది. తెల్లవారుజామున సంఘటన. సో ఇంకా దానికి సంబంధించిన వార్త. ఇంకా ఇక అక్కడ ఏదైతే గుల్జార్ హౌస్లో జరిగిన ఘటన అందరు ఏది ఎంత బాధాకరమైన ఘటన అనేది అందరికీ తెలిసిందే, చూస్తూ ఉన్నాం పరిస్థితి ఏంది అక్కడ అనేది. సో అక్కడ ఘటన జరిగిన తర్వాత అక్కడ ఏది ఫైర్ సిబ్బంది కావచ్చు, లేకపోతే వైద్యానికి సంబంధించిన వ్యవస్థ కావచ్చు, అంటే అంబులెన్స్ కావచ్చు, ఫైర్ ఇంజన్లో సంబంధించిన నీళ్ళు కావచ్చు, అక్కడ లేవు, అంబులెన్స్లో ఎందుకు వాటర్ లేవు అనే దానికి అక్కడ స్థానికులు ఏది ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అక్కడ మంత్రులు వాళ్ళందరూ ఏది దామోదర రాజనరసింహ లేకపోతే బట్టి పొంగులేటి వీళ్ళు ఎవరెవరో పోయింటారు కదా, వాళ్ళకి ఏవి కనిపించలేదు, దీని గురించి మాట్లాడలేవు అసలు. వాళ్ళ ముందర ఆ బాధితులు ఆ మంత్రుల ముందర మొరబెట్టుకుంటే ఏం తెలియనట్లు వెళ్ళిపోతున్నారు. ఫైర్ ఇంజన్లో నీళ్ళు లేవు, అంబులెన్స్లో ఆక్సిజన్ లేదు. అంబులెన్స్లపై రేవంత్ ఫోటో పెట్టడం తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఆక్సిజన్ ఉంటే మా పిల్లలు బతుకు, మంత్రిని నిలదీసిన బాధిత కుటుంబాలు. సో దీనికి సమాధానం ఇవ్వాలి. ఇక అంటే ప్రతిపక్షాలు మా ప్రభుత్వం మీద దుమ్మేస్తున్నాయి, ప్రజలంతా సంతోషంగా ఉన్నారు, మేము మా పని మేము పర్ఫెక్ట్గా చేస్తున్నామని చెప్పి చెప్పుకుంటున్నాయి కదా, ఏంది పరిస్థితి? సో ఇట్లా నడుస్తూ ఉంది. ఇక ప్రభుత్వ అలసత్వానికి సామాన్యులు బలి అని చెప్పి కేసీఆర్ నిన్న తీవ్రమైన దిగ్భ్రాంతి తెలియజేసినారు. దానికి సంబంధించి ఇంకా మృతుల కుటుంబాలకు అండగా నిలవాలి, భవిష్యత్తులో పునరావృతం కావద్దు, గాయపడిన వారు త్వరగా కోలుకోవాలి, రూపాయలు 25 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలి, మృతులకు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు సంతాపం. ఇంకా సో దానికి సంబంధించిన విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్లే ప్రమాదం జరిగింది, మృతుల కుటుంబాలకు 5 లక్షల పరిహారం, వారి కుటుంబాలకు అండగా ఉంటామని చెప్పి బట్టి చెప్తాము. మృతులకు సంతాపం తెలిపిన సీఎం రేవంత్.
ఇక దాదాపు 17 మంది మంటలో చిక్కుకొని చనిపోతే ఇక విద్యుత్ షార్ట్ సర్క్యూట్ జరిగిందని చెప్పి రేవంత్ సర్కార్ చెప్తుంది. కానీ అక్కడ ఉన్న ఏది ఎలక్ట్రికల్కి సంబంధించిన డిపార్ట్మెంట్ అయితే అక్కడ షార్ట్ సర్క్యూట్ జరిగినట్టు ఎట్లాంటి ఆనవాళ్ళు లేవని చెప్తుంది. మరి దీనిపైన ఏంది పరిస్థితి అని చెప్తారు. ఇక ముగ్గురు సజీవ దహనం, ఇంట్లోనే ముగ్గురు సజీవ దహనం అయ్యారు. మృతదేహాలను గుర్తించలేనంతగా కాలిపోయారు. 18 మందిని హాస్పిటల్కు తరలిస్తుండగా మరికొందరు హాస్పిటల్లో, మరికొందరు చనిపోయారు. మొత్తం ఈ ప్రమాదంలో 8 మంది చిన్నారులు, 5 మహిళలు, 4 పురుషులు కలిపి 18 మంది చనిపోయారు. మరో ముగ్గురు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. వారి పరిస్థితి కూడా కొంతవరకు బెటర్ ఉంది, కానీ చెప్పలేము ఏంది పరిస్థితి అనేది అట్లా ఉందంట. దానికి సంబంధించిన వార్త. ఇంకా అందాల భామల కోసం స్పెషల్ డ్రోన్ షో. ఇంకా ఇట్లా ఇక అందాల భామల కోసం ఏది చార్మినార్ దగ్గర స్పెషల్ డ్రోన్ షో ఏర్పాటు చేసినట్టు దానికి సంబంధించిన వార్త. ఇక మరో నేతన్న ఆత్మహత్య, వన్ నేషన్ వన్ ఎలక్షన్ రావాల్సిందే అని చెప్పి దానికి సంబంధించిన వార్త. హైదరాబాద్లో పిల్లలకు కుట్ర, పిల్లల భగ్నం చేసిన పోలీసులు. ఇక పోలీసుల అదుపులో ఇద్దరు, హైదరాబాద్కు చెందిన సమీర్, విజయనగర్కి చెందిన సిరాజ్ అరెస్ట్. సో ఇట్లా హైదరాబాద్లో పిల్లలకు సంబంధించిన వార్తని హైలైట్ చేసింది. గాలికి కొట్టుకుపోయిన రూపాయలు 30 కోట్లు. మనం ఇందాక స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, ఏది సరస్వతి పుష్కరాల కోసం చలువ పందిళ్ళు, ఒక్క వానతో కూలిన పందిళ్ళు, షామియాలు, సౌకర్యాలపై మండిపడుతున్న భక్తులు. దాదాపు 30 కోట్లు అంటే 30 కోట్లతో ఈ పందిళ్ళు ఏర్పాటు చేసారట. 30 కోట్లు అంట పందిళ్ళు. 30 కోట్లతో ఏర్పాటు చేస్తే కనీసం 3 రోజులు కూడా ఉండాలి. మళ్ళా ఇక ఒకటే ఇక మాకు ఇదవుతుంది, ఇక ఏదేదో చెప్తూ ఉంటారు ఇక మంత్రులు వాళ్ళంతా. ఇక జూన్ 1 నుంచి థియేటర్లు బంద్, అద్దె ప్రాతిపదికన సినిమాలు ప్రదర్శించడం, పర్సంటేజ్ ఇస్తేనే సినిమాలు వేస్తాం, ఎగ్జిబిటర్ల కీలక నిర్ణయం. మొత్తం మీద అయితే 1 తారీఖు నుంచి కొంతవరకు సినిమాలు రావు. ఇక ఏది దానికి సంబంధించిన వార్తను హైలైట్ చేసింది. సో ఇవి ఇవాల్టి వార్తలు. ఇక ముఖ్యంగా రేవంత్ సర్కార్ అయితే ఇంకా మొద్దు నిద్రలో ఉంది. ఎట్లాంటి ఇంత పెద్ద ఎత్తున ఘటన జరిగినా కూడా ఎందుకు స్పందిస్తలేదు అంటే, స్పందించడం అంటే దగ్గరకు పోయి ఇంత ఎక్స్గ్రేషియా ఇస్తాం, లేకపోతే మృతుల కుటుంబానికి అండగా ఉంటాం అంటే ఏం చేస్తారు? అక్కడున్న ఫైర్ సిబ్బంది కానీ అసలు ఎవరు ఏ వ్యవస్థ చూసుకుంటే కూడా మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఏది ఫైర్ ఇంజన్లో నీళ్లు లేని పరిస్థితి అంటే ఎంత ఘోరమైన విషయం అసలు. అక్కడ షార్ట్ సర్క్యూట్ అని చెప్పి ప్రభుత్వం చెప్తుంది, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏమో అసలు షార్ట్ సర్క్యూట్ అయినట్టు ఎక్కడ కూడా ఆనవాళ్ళు లేవని చెప్తుంది. సో ఇట్లాంటి ఘటనలు కూడా పునరావృతం కావద్దు. ఇక ఈ 30 కోట్లని సరస్వతి పుష్కరాల కోసం కేటాయించడం మంచిదే కొంతవరకు. కానీ ఈ 30 కోట్లు ఒకటే 3 రోజులు కూడా ఉండకుండా గాలిలో కొట్టుకుపోయిన పరిస్థితి అంటే ఎట్లా ఏంది పరిస్థితి అసలు? ఇంకా అందాల భామాలను తెచ్చి వందల కోట్లు ఖర్చు పెట్టి ఈ అంతా హైదరాబాద్ అంతా తిప్పి, సరే టూరిజం పెరుగుతుంది కొంతవరకు, హైదరాబాదు ఏది దేశంలోనే పేరు వస్తుంది, అవంతా ఇక రేవంత్ సార్ చెప్తా ఉన్నాడు కదా, మంచిదే. కాకపోతే అసలు telangana ప్రజలు ఏం కోరుకుంటున్నారు అనే దానిపైన ఫోకస్ చేయాలి, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం. ఇంకా సో ఇవి ఇవాళ వార్తలు. ఇంకా నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Thank you.